మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. పొలిటికల్ లీడర్లకు నోటీసులపై త్వరలో చెప్తాం. ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో దర్యాప్తు పారదర్శకంగా జరుగుతున్నది. హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి వెల్లడి. కేసుపై తొలిసారి స్పందించిన కమిషనర్ అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దానిపైన ఎవరైతే లీడర్లు ఉన్నారో ఆ లీడర్లకు త్వరలో నోటీసులు ఇస్తాం, ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తును పారదర్శకంగా జరుపుతాం అంటూ హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి కేసుపై తొలి తొలిసారిగా స్పందించారు ఆయన అంటూ రెండో పేజీలోని వార్త ఇది. జోరందుకోని ఎన్నికల క్యాంపెయిన్ పై మండుటెండల ఎఫెక్ట్. ఎండల భయంతో బయటకు రాలేకపోతున్న అభ్యర్థులు. షెడ్యూల్ కు పోలింగ్ కు చాలా గ్యాప్ ఉండడంతో తగ్గిన జోష్. ముందుగా ఎన్నికలున్న రాష్ట్రాలపైనే జాతీయ నేతల దృష్టి. ఇప్పటి నుంచి ప్రచారం చేస్తే ఖర్చు పెరుగుతుందని నేతల భయం. చివరి మూడు వారాల్లోనే అసలు ప్రచారంపై ఫోకస్. మొత్తం మీద ఎన్నికలకు ఇంకా ఎక్కువ టైం ఉంది కాబట్టి, దాంతోపాటు ఎండలు ఎఫెక్ట్ బాగుంది, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు బయటకు రాలేకపోతున్నారు, ప్రచారం చేయలేకపోతున్నారు. ఒకవేళ ఇప్పటి నుంచి కనుక మనం ప్రచారం చేస్తే ఎన్నికల సమయం వరకు ఖర్చు అనేది తడిచి మోపెడవుతుంది. కాబట్టి ఇప్పుడు చేయకుండా ఎన్నికలకు ఒక మూడు వారాల ముందు నుంచి బరిలో దిగుదామని ఆలోచనలో నాయకులు అభ్యర్థులు ఉన్నట్టు వార్తలు ఇది. మొత్తం మీద చివరి మూడు వారాల్లో మొత్తం రా తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఎక్కడికైతే ఎన్నికలు ఉన్నాయో అన్ని చోట్ల ఒక మూడు వారాల ముందు నుంచే మనం ప్రచారం చేస్తే అయిపోతుంది, సరిపెట్టుకోవచ్చు అంటూ నేతలు గుసగుసలు ఆడుకుంటున్నారట. మొత్తం మీద రెండవ పేజీలోని వార్త ఇది. ప్రెజర్ పెంచితే పుట్టుకు, ఎక్కడికక్కడ పగిలిపోతున్న మిషన్ భగీరథ ఇంట్ల పైప్ లైన్లు. ఓ దిక్కు రిపేర్లు చేస్తుంటే మరో దిక్కు లీకులు. అన్ని జిల్లాల్లో డిస్ట్రిబ్యూషన్ లోపాలు. వేల కోట్లు ఖర్చు చేసి పాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ నే వాడిన గత సర్కార్. సబ్ కాంట్రాక్ట్లంతా లోకల్ లీడర్లే, సమస్య వస్తే పట్టించుకున్నట్లే. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద మిషన్ భగీరథ పనితనం ఎట్లున్నది, కొద్దిగా దానికి ప్రెషర్ పెంచంగానే ఎక్కడికక్కడ పైపులు పుట్ట పుట్ట పగిలిపోతున్నాయి. ఇళ్ళకి ఇచ్చినట్టు సప్లై ఒక దిక్కు రిపేర్ చేస్తుంటే ఇంకో దిక్కు ఇంకో పైప్ పేలిపోతుంది. మొత్తం కారణం ఏంటంటే పాత ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో పైప్ లైన్లు పాత పైప్ లైన్లే చేసినట్టు వార్తలు. మొత్తం మీద ఆ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటాడో ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా పాత పైప్ లైన్లే సప్లై చేసినట్టు వార్తలు.
మొత్తం మీద సబ్ కాంట్రాక్టర్లంతా లోకల్ లీడర్లే, సమస్య వస్తే పట్టించుకోవట్లేదు అంటూ వార్తలు ఇవి. రెండో పేజీలోని వార్త. లీకేజీలు కామన్ అయినాయి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో మిషన్ భగీరథ పరిస్థితి ఎట్లున్నదంటే ఒక దిక్కు రిపేర్ చేస్తుంటే ఇంకొక దిక్కు పగిలిపోతుంటాయి. మొత్తం మీద లీకేజీల ప్రాబ్లం ఎక్కువ ఉంది. మిషన్ భగీరథ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్కకు పైపులు, అది ఒక ల్యాంకో, లగడపాటి రాజగోపాల్ కంపెనీ, అది ల్యాంకో ఆంధ్ర కంపెనీ ఉండే అప్పుడు అతను రాజకీయాల నుంచి తప్పించుకున్నాడు. కానీ కాంట్రాక్టులు మాత్రం మన కాక మళ్ళా తనకే ఇచ్చిండు. మొత్తం మీద మిషన్ భగీరథకు సంబంధించినంత వరకు ఎక్కువగా సప్లై చేసింది ల్యాంకో కంపెనీ. ఇది నాసిరకంగాను పైపులు ఉన్నట్టు గతంలోనే తెలిసింది. అయినా దానిపైన చర్యలు తీసుకోకుండా ఆ కంపెనీకే కాక కాంట్రాక్ట్ మొత్తం అప్పచెప్పినప్పుడు పదేళ్లు రేవంతే సీఎం, మా పార్టీలో గ్రూపులు లేవు, మంత్రి కోమటిరెడ్డి. మొత్తం మీద ఇంకో పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఉంటాడు అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నారు. మేమందరం కలిసే ఉన్నాం, మా దాంట్లో ఎలాంటి గ్రూపులు లేవు అంటూ మూడో పేజీలో. ఈడీ టు సిబిఐ మరోసారి కవిత అరెస్టు, తిహార్ జైల్లో అదుపులోకి తీసుకున్న సిబిఐ అధికారులు, ఇయాల కోర్టులో హాజరు, అరెస్టుపై భర్త అనిల్ కు సమాచారం. ట్రయల్ కోర్టులో కవిత లాయర్ పిటిషన్ నేడు విచారణ. మొత్తం మీద అక్క తిహార్ జైల్లో ఉంది, అయినా ఈడీ టు సిబిఐ మళ్ళోసారి సిబిఐ వాళ్ళు ఈడీ టు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసినట్టు వార్తలు. అక్క ఆల్రెడీ అరెస్ట్ ఉంది, అరెస్ట్ మీద అరెస్ట్ అన్నమాట, ఇది డబల్ అరెస్ట్ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఐఫోన్ కు సైబర్ ముప్పు అంటూ ఐదో పేజీలోని వార్త. కమలంలో గ్రూపులు, కేంద్ర మంత్రి పదవి కోసం ఇప్పటి నుంచే ఎత్తులు, సొంత పార్టీలో తమకు పోటీ అనుకున్నోళ్లకు చెక్ పెట్టే యత్నాలు, పరిస్థితి పరిస్థితి తెలిసి షాక్ కు గురైన జాతీయ నాయకత్వం, రాష్ట్ర నేతల తీరుపై అమిత్ షా సీరియస్ అంటూ ఇప్పటి నుంచే కమలంలో మళ్లీ గ్రూపులు, రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రి పదవులు నాకు వస్తాయి అంటే నాకు వస్తాయి అంటూ గ్రూపులుగా విడిపోయి అమిత్ షా పరేషాన్ అయిపోయిందంట మొత్తం మీద. ఇప్పటి నుంచే ఏంది అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఫ్రీ జర్నీతో మహిళ ఆమ్దాని పెరిగింది, ఛార్జీల ఆదాయంతో నెలకు మూడు వేల నుంచి ఐదు వేల ఐదు వేలు మిగులు అంటూ మొత్తం మీద ఫ్రీ బస్ తోని ఆడవాళ్ళకి అంటే స్త్రీలకు మాకు మూడు వేల నుంచి నెలకు ఐదు వేల రూపాయల వరకు మాకు ఛార్జీల తగ్గినాయి, ఆమ్దాని పెరిగింది అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ స్త్రీలు, తెలంగాణ యొక్క అక్క చెల్లెళ్ళు అంటూ వార్త. ఆ మొత్తం అంతా సేవింగ్ చేస్తున్న మహిళలు, గతంలో ట్రావెలింగ్ కే ముప్పై శాతంకు పైగా ఖర్చు, వర్కింగ్ ఉమెన్ సంఖ్యల్లోనూ వృద్ధి రాష్ట్ర ప్రభుత్వం చేసిన స్టడీల్లో వెల్లడి అంటూ వార్త ఇది.
ఆరుగురు చిన్నారులు మృతి, ఇరవై మంది పిల్లలకు గాయాలు, ఇద్దరి పరిస్థితి సీరియస్. డ్రైవర్ మద్యం తాగి నడపడంతో ప్రమాదం. రంజాన్ రోజు స్కూల్ నడిపిన యాజమాన్యం, principal, driver, bus owner arrest అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. హర్యానాలో స్కూల్ బస్ బోల్తా అంటూ మొత్తం మీద వార్త. అయినా రంజాన్ పండుగ రోజు ప్రభు గవర్నమెంట్ సెలవే ఇస్తారు, అయినా ఆ రోజు ఎందుకు పెట్టిర్రు అంటూ ప్రిన్సిపాల్ కి, డ్రైవర్ కి, యాజమాన్యులకు ముగ్గురిని అరెస్ట్ చేసినట్టు వార్తలు మొత్తం మీద. టెర్రరిస్టులను వేటాడుతాం అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. పదమూడు వేల బస్సుల్లో యాభై వేల లోపే స్టూడెంట్లు అంటూ ఐదో పేజీలోని వార్త. ముంబై గ్రాండ్ విక్టరీ అంటూ పన్నెండవ పేజీలోని వార్త. ఆర్ట్ టీచర్ పరీక్ష మళ్లీ జరపండి అంటూ ఈసారి తెలుగు ఆంగ్లంలో ఎగ్జామ్స్ నిర్వహించండి, ట్రిప్ కు హైకోర్టు ఆదేశం అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. నిరుద్యోగం, ధరల భారం, ఈ రెండింటి ఆధారంగానే ఓటు అంటూ నే పెరిగింది ముప్పైనే, సీఎం స్పందన తర్వాత ధాన్యానికి దక్కని మద్దతు ధర అంటూ మొత్తం మీద మద్దతు ధర గురించి వేసింది నమస్తే తెలంగాణ పత్రిక ఇది. పెరిగింది ముప్పై రూపాయలనే ముప్పై రూపాయలనే అంటూ వార్త వేసింది. అధికార యంత్రాంగం జోక్యం చేసుకున్న జనగామ మార్కెట్లో తీరుమారని కొనుగోళ్లు, వ్యాపారుల చేతుల్లో రైతులను నిలువుదోపిడి, రూపాయలు ఐదు వందల బోనస్ కాదు ఆరు వందల నలభై రివర్స్ లాస్. రెండో రోజు మార్కెట్కు వెళ్లి రైతాంగానికి అండగా నిలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. బాధిత రైతులకు పద్దెనిమిది వందల చొప్పున చెల్లించాలి, క్వింటల్ ధాన్యం రెండు వేల రెండు వందలకు కొనాల్సిందే, లేకుంటే రైతుల పక్షాన ఆందోళన చేస్తాం, అధికారులకు పల్లా రాజేశ్వర్ రెడ్డి హెచ్చరిక అంటూ మొత్తం మీద వార్త వేసింది ఇక్కడ కాక. కాక పత్రికల్లో వార్తలు ఇవే ఉన్నాయి. ఇవాళ కాకలేరు, హక్కున్నది. గురువ గురుకుల టీచర్లకు నైట్ డ్యూటీలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. కవిత అరెస్టు అక్రమం అంటూ పదవ పేజీలోని అరెస్టు, ఎన్నికల వేళ విపక్ష నేతల అరెస్టు అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. నియామకం సరే జీతమేది ఎనిమిదవ పేజీలోని వార్త. అమ్మో రికా అంటూ పన్నెండవ పేజీలోని వార్త. యుఎస్ లో భారత విద్యార్థుల వరుస మరణాలు, మూడు నెలల్లో పదకొండు మంది మృతి, తల్లిదండ్రుల్లో ఆందోళన అంటూ వార్త. అమ్మో రికా అంటూ వార్త వేసింది ఇక్కడ.
మొత్తం మీద ఇలా నమస్తే తెలంగాణ పత్రికల్లో ఏం లేదు, అంతా తుస్సు తుస్సు వార్తలే వేసుకున్నది. ఏదో వేసినా అంటే వేసినా అన్నట్టు నమస్తే తెలంగాణ ఉన్నది. మొత్తం మీద పట్టుమని ఒక నాలుగు వార్తలు కూడా వేయలేదు నమస్తే తెలంగాణ పత్రిక. మొత్తం యాడ్లకే పరిమితమైంది. ఒకటి స్వర్ణ ఉగాది అంటూ జిఆర్టీ జ్యువెలరీ నుంచి ఒకటి, రెండోది మలబార్ గోల్డ్ నుంచి ఒకటి. రెండు వార్తలు వేసి ఏదో వేసినా అంటే వేసినా, ఉన్నా అంటే ఉన్నది. గడిల దొరసాని పత్రిక మొత్తం మీద ఎలాంటి వార్తలు దొరకలేదు అంటూ కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.